మర్యాదగా చెబుతున్నా, నువ్వు ఏడుపు కొట్టు మొఖాలు పెట్టకుండా నువ్వు ఎప్పుడు సంతోషంగా కళకళలాడుతా, నా మీద నమ్మకం ఉంటే, నా మీద విశ్వాసం ఉంటే నన్ను బట్టి ధైర్యం తెచ్చుకో. నీకన్నీ నేను ముందే సిద్ధపరిచి ఉంచాను. నువ్వు దుఃఖపడితే నేను సంతోషంగా ఉండలేను. నువ్వు ఏడుస్తూ నువ్వు కృంగిపోతే అది నాకు ఆనందం కాదు అని దేవుడే ఎన్నో చోట్ల రాయించాడు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు నీ కళ్ళ ముందు నీ బిడ్డ వేదనతో, దిగులుతో, కన్నీళ్లతో, దుఃఖంతో ఉంటే నువ్వు సహించలేకపోతున్నావే. మరి నిన్నెంతో ప్రేమించే నీ కన్న తండ్రి, ఏకంగా నీ కోసం చనిపోయి తిరిగి లేచిన కన్న తండ్రి, నువ్వు దిగులుతో, వేదనతో, భయంతో, కలవరంతో, విచారంతో ఉంటే ఆయన ఎంత ఫీల్ అవుతాడో ఒక్కసారి ఊహించు. ఆయన ఫీల్ అవుతాడో ఫీల్ అవడా? మనం ఎలా ఉంటే ఆయన సంతోషపడతాడు? ఆయన యందలి విశ్వాసమును బట్టి మనం భరోసా ఉంచి ఏ సమయానికి ఏ కాలమునకు ఏది నాకు అవసరమో నా తండ్రి ముందే నా కోసం సిద్ధపరిచి ఉంచాడు గనుక నేనేమీ భయపడను. నేను మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. మన ఊపిరి ఉన్నంత వరకు మన బాధ్యత ఆయనదే. మనం సస్తే బొంద పెట్టించే బాధ్యత కూడా ఆయనదే. దేవునికి స్తోత్రం. అంటే బొంద పెట్టించిన దాకా నీ విషయంలో ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆయన జోక్యం చేసుకుంటాడు. ఇంకెందుకు దిగులు? కొంతమందికి అదొక దిగులు, నేను సత్య ఏం చేస్తారో అని. నేను చెబుతున్నాగా, నిరాక్షేపముగా నిన్ను బొంద పెట్టిస్తాడు దగ్గరుండి, ఏం ప్రాబ్లం లేదు. నువ్వు బతుకు గురించి కానీ సావు గురించి కానీ అసలు ఆలోచన చెయ్యనే వద్దు. మర్యాదగా చెప్తున్నా అని నేను కాదు, దేవుడు చెప్తున్నాడు. మర్యాదగా చెప్తున్నా, నువ్వు ఏడుపు కొట్టు మొఖాలు పెట్టకుండా నువ్వు ఎప్పుడు సంతోషంగా కళకళలాడుతా, నా మీద నమ్మకం ఉంటే, నా మీద విశ్వాసం ఉంటే నన్ను బట్టి ధైర్యం తెచ్చుకో. నీకన్నీ నేను ముందే సిద్ధపరిచి ఉంచాను. నువ్వు దుఃఖపడితే నేను సంతోషంగా ఉండలేను. నువ్వు ఏడుస్తూ నువ్వు కృంగిపోతే అది నాకు ఆనందం కాదు అని దేవుడే ఎన్నో చోట్ల రాయించాడు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు, పెద్దగా చెప్పాబాయ్, ఎవరి మీద వేయాలా అంటే నేను ఎత్తిన పెట్టుకోవద్దు.
రేపటిని గూర్చి విచారించొద్దు, రేపు దాని సంగతులను గూర్చి రేపే ఆలోచించుకుంటుంది. రేపు అనేది కాలం, రేపు అనేది కాలం, కాలము కూడా ప్రభువే. కాబట్టి రేపు దాని సంగతులను గూర్చి అది విచారిస్తుంది. ఏనాటికి ఆనాటికి చాలు. ఈరోజు సంగతి చూసుకో. చూడండి, మనల్ని ప్రార్థనలు అడగమన్నప్పుడు కూడా నేడు మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయమని అడగమన్నాడు. కానీ ఎటుకూడి ఇస్తున్నావు సంవత్సరానికి అయ్యా అని అడగమల్లా. స్తోత్రం. పెద్దగా చెప్పండి, ఏ రోజు ఆ రోజు. రేపటి గురించి నీ కలవరం వద్దు, నేనున్నాగా. ఆకాశమందు ఆసీనుడనై ఉన్నాను, సింహాసనం మీద రాజునై ఉన్నాను, రారాజునై ఉన్నాను, సమస్తము నా పాదముల క్రింద ఉన్నది. ఇంత విశ్వానికి చక్రవర్తినైన నేను నిన్ను గూర్చి చింతపడుతున్నానని సంతోషపడి నా మీద భరోసా ఉంచి నువ్వు నిర్భయంగా సాగిపో. అంతటితో ఆగాడా? ఈ మాట ఏమో పేతురు పత్రికలో రాశాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాల్లో చింత ఆయన మీద ఏమన్నాడు? ఫిలిప్పీ పత్రిక 4:4లోనేమో ఎల్లప్పుడూ ఆనందించండి అన్నాడు ప్రభునందు. ఎల్లప్పుడూ ఏడవండల్లా ఏమో, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ప్రభునందు ఒకసారి చెబితే మీకు ఎక్కదు కాబట్టి మళ్ళీ చెబుడు, మరలా చెప్పుదును ఆనందించండి. కాబట్టి మర్యాదగా ఆనందించండి. తెసలోనిక 5లో అన్నాడు, మొదటి తెసలోనిక 5లో ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి. ఏం సంతోషం అన్నా అనొద్దు. దేవుడున్నాడు, నాకు సిద్ధపరిచాడు, నాకు కలవరం లేదు, నా తండ్రి చూసుకుంటాడు అనే భరోసా నీకుంటే, ఆ విశ్వాసం నీకుంటే ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి. ఇవన్నీ నేను రాశానా, ఆయన రాపిచ్చాడా? పెద్ద చెప్పండి. ఎందుకు రాపిచ్చాడంటావు? మనం ఏడిస్తే చూడలేడు కాబట్టి. మనం దిగులు పడితే, మన పిల్లలు దిగులు పడితే మనమే ఓర్వలేము. ఏమైనా చేస్తాం వాళ్ళ కోసం. మన పరలోక తండ్రి మనకంటే చాలా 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 మంచోడు. ఇప్పుడన్నా నవ్వండి అయ్యా కాస్త. ఆయన చెప్పాడయ్యా బైబిల్లో, ఏం చెప్పాడు? ఎల్లప్పుడూ నువ్వు ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి సంతోషంగా ఉండటం మొదలు పెడతావో సగం రోగం అక్కడే పోయిద్ది, సగం స్వస్థత అక్కడే వచ్చిద్ది.
నేను చెబుతున్నా, మళ్ళీ చెబుతున్నా, నువ్వు దిగులు పడే కొద్దీ, బాధపడే కొద్దీ, భయపడే కొద్దీ నీ రోగం డెవలప్ అయిద్ది కానీ తగ్గదు. అది ఏ రోగమైనా. ఏమో స్తోత్రం చెప్పు, చెప్పు గట్టి చెప్పు. అది ఏ రోగమైనా, ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా, నువ్వు దిగులు పడే కొద్దీ, నువ్వు ఆలోచించే కొద్దీ ఎక్కువ కాకపోతే అప్పుడు అడుగు. నిజంగా అంతే అవుతుందన్న వాళ్ళు చేతులు ఎత్తండి. పెరిగిపోతుంటుంది రోగం, పెరిగిపోతుంటుంది, లో బీపీ వస్తుంటుంది, షుగర్ పెరుగుతూ ఉంటుంది, బీపీ 200కు పోతుంటుంది. ఏమంటే డాక్టర్లు చూసి ఇంకా నరాలు పగులుతాయని చెబుతారు. నువ్వు ఆలోచించే కొద్దీ, కలవరపడే కొద్దీ ఎక్కువ అవుతుంటుంది. అందుకే చెప్పాడు, ఆలోచించుట వలన, చింతించుట వలన మీలో ఎవడు తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకుంటాడు? పెరగరు బాబు, తరిగిపోతారు. కాబట్టి చింతలు మీ కాదు నాయి, బాధ్యత నాది. నేనున్నానని నమ్మితే, నేను గమనిస్తున్నానని నమ్మితే, తగిన కాలమందు నీకు నిర్ణయ కాలమందు ప్రతిదీ నేను హెల్ప్ చేయగలనని నీవు నమ్మితే, ఇక కంగారు తీసేసుకో, దిగులు తీసేసుకో, వేదన తీసేసుకో. నీకు నిర్ణయించిన సమయం నీకుంది. ఓకే అని చెప్పాడండి. ఇంత స్పష్టంగా చెప్పా, అయినా నువ్వు ఏడుపు కొట్టు బతుకుతానంటే నీ కర్మ అనుభవించు, ఇక అంతే. ఇంత చెప్పినా కూడా ఇంకెందుకు ఫీల్ అవుతాలే అన్నా అంటావా? మర్యాదగా నవ్వు, సంతోషంగా ఉండు. బల్బులు లేకుండానే మన ముఖాలు వెలిగిపోవాలా. మన ముఖాలు సరిగ్గా వెలిగినాయి అంటే మన కరెంటు బిల్లు తగ్గిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద మొత్తాల్లో వస్తుంది బిల్లు. మీ ముఖాలు సరిగ్గా వెలిగినాయి అంటే మనకి బిల్లు తగ్గిపోయిద్ది. ఓకేనా? ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో, ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. హల్లెలూయా. నా ఆనందమే మీ ఆనందం, మన ఆనందం ఆయనకు ఆనందం. ఎన్ని చోట్ల రాశాడో, భయపడద్దు భయపడద్దు, ఏం కాదు, టెన్షన్ పడద్దు అని. చచ్చినా తిరిగి లేపే దేవుడు మనకు తోడై ఉన్నాడు. అన్ని భయాల కంటే పెద్ద భయం చావు భయం. ఏం భయం? అన్ని భయాల కంటే పెద్ద భయం.
ఆ చావు భయమే మనకు లేకుండా చేశాడు ఆయన. చచ్చిపోయినా నేను తిరిగి లేపుతాలే బేటా, నువ్వు భయపడొద్దు. అంత బలవంతుడు మనకు తోడై ఉంటే కలవరంలో బతకటంలో అర్థం లేదు. అది అవిశ్వాసులు చేసే పని. విశ్వాసం గలవారు ఆయన యందలి ఆనందంలో ప్రశాంతంగా కొనసాగుతారు. నేను చెబుతున్నా, నా ప్రభువు చూసుకుంటాడు, నేను ఆయన విశ్వసిస్తున్నా, నాకైతే భయం లేదు. నా పిల్లల గూర్చిన దిగులు నాకు లేదు. ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళ లైఫ్ని నా దేవుడే సెటిల్ చేస్తాడు. నా తండ్రే చూసుకుంటాడు, నా తండ్రే చూసుకుంటాడు, నా తండ్రే చూసుకుంటాడు. నేను ఆయనకి మొరపెడతా, ఆయన సజీవుడు అని ఆయన మీద ఆనుకొని నీవు నేను మనం వేసేటువంటి అడుగులు దేవునికి సంతోషాన్ని కలిగిస్తాయి గనుక మనం దేన్ని గూర్చి కూడా అవిశ్వాసుల్లాగా చింతపడొద్దు, దిగులు పడొద్దు, కలవరపడొద్దు. ఎవరికి నిర్ణయించిన సమయం వాళ్ళకి దేవుడిస్తాడు. అందరికీ వస్తుంది అవకాశం.